అంశాన్ని వాళ్ళు చెప్పింది కానీ అప్పటికీ ఇప్పటికీ మొన్న గురుకులాలకు సంబంధించి ఆరు వందల ఇరవై ఆరు పోస్టులను ఈ ప్రభుత్వం ఫిల్ చేయడం జరిగింది ఈ ప్రభుత్వం ఫిల్ చేసినటువంటి ఆరు వందల ఇరవై ఆరు పోస్టులు ఇవి ముందే కేసీఆర్ గారు ఉన్నప్పుడే నోటిఫికేషన్ వేసి పరీక్ష అయిపోయి రిజల్ట్ వచ్చినటువంటి దాన్ని కొత్త జీవో ప్రకారం ఇప్పుడు నింపడం జరిగింది ఏదైతే మేము భయాన్ని వ్యక్తం చేసినామో ఆ భయాన్ని నిజం చేస్తూ కేవలం పన్నెండు శాతం మాత్రమే ఆడపిల్లలకు దీంట్లో ఉద్యోగాలు రావడం జరిగింది ఇందులో మూడు కేటగిరీలుగా నింపిండ్రు ఈ మూడు కేటగిరీస్లో కూడా ఒక దాంట్లో పన్నెండు శాతము ఒక దాంట్లో పదమూడు శాతము ఇంకో దాంట్లో ఇరవై మూడు శాతంగా ఆడపిల్లలకు ఉద్యోగాలు వచ్చాయి అంటే స్పిరిట్ ఆఫ్ రిజర్వేషన్ అయితే అని ఏదైతే మనం చెప్తామో కనీసం ముప్పై మూడు శాతం ఆడవాళ్ళకి జాబ్లలో అవకాశాలు ఇవ్వాలని చెప్పి ఏదైతే ప్రయత్నం మనం చేసినామో ఆ ప్రయత్నాన్ని మొత్తంగా కూడా తుంగలోకి దొక్కుతూ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం రెండు జివోలను రద్దు చేస్తూ జివో నెంబర్ ఫార్టీ వన్ జివో ఫిఫ్టీ సిక్స్ రద్దు చేస్తూ ఇప్పుడు జివో త్రీ ఇచ్చినారు ఆ జివో త్రీ ప్రకారం జరుగుతున్నటువంటి అన్యాయం మేము ఏదైతే జరుగుతుందని భయపడ్డామో అది వాళ్ళ నిజంగా కావడం నిజంగా కూడా దురదృష్టకరం చాలా మంది ఆడపిల్లలకి అన్యాయం జరుగుతూ ఉంది మగపిల్లలతో సమానంగా ఇంకా మగపిల్లల కన్నా ఎక్కువ కష్టపడుతూ ఒక పక్క కుటుంబ భారాన్ని మోస్తూ పిల్లల్ని చూసుకుంటూ అనేక ఇబ్బందులు పడుతూ పోటీ పరీక్షలు తట్టుకొని మెరిట్లో వచ్చినటువంటి ఆడపిల్లలకు కూడా ఉద్యోగాలు రాకుండా అన్యాయం జరుగుతున్న విషయాన్ని మరొకసారి తెలంగాణ ప్రజల ముందుకి తీసుకొని రావడం జరుగుతూ ఉంది ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం మీరు తక్షణమే జివో త్రీని రద్దు చేయండి ఇది పోటీ పరీక్షలు రాసేటటువంటి ఆడపిల్లలందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగాల్లో చేరాలనుకునే ఆడపిల్లలందరికీ కూడా అన్యాయం చేస్తున్నటువంటి జివో కాబట్టి జీవో త్రీని తక్షణమే మీరు రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ ఈ నెల మార్చ్ ప్రపంచవ్యాప్తంగా ఆడబిడ్డలందరూ కూడా ఎన్నో ఉద్యమాలు చేసి మహిళా హక్కుల్ని కాపాడుకున్నారని చెప్పి ఇంటర్నేషనల్ వేదికగా ఇంటర్నేషనల్ లెవెల్లో జరిగేటటువంటి మార్చి ఎనిమిది మహిళా దినోత్సవం ఈ మంత్లో ఉంటుంది నిజంగా ఆ రోజు సంబరాలు చేసుకుంటాం మేమందరం లేడీస్ ఎప్పుడు కానీ ఈసారి ఈ ముఖ్యమంత్రి గారు చలవ వల్ల ఈ కాంగ్రెస్ పార్టీ చలవ వల్ల ఆడబిడ్డలకు అవకాశాలు మీరు దెబ్బతీస్తున్నారు కాబట్టి మార్చ్ ఎనిమిది నాడు ధర్నా చౌక్లో నల్ల ఇబ్బందులతో మేమందరం కూడా నిరసన ప్రదర్శన చేస్తాం ఈసారి సంబరాలు చేసుకోం మేము ఎందుకంటే చదువుకొని కష్టపడి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యి కుటుంబాలను వదిలిపెట్టి నిద్రాహారాలు మాని ప్రయత్నం చేసేటటువంటి ఆడబిడ్డలందరికీ కూడా జివో త్రీతో మీరు అన్యాయం చేస్తున్నారు కాబట్టి జీవో త్రీ రద్దు చేయాలని చెప్పి మహిళా దినోత్సవం నాడు ధర్నా చౌక్లో నల్ల బ్యాడ్జిలతో భారత్ జాగృతి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శన చేస్తాం పొద్దున పదకొండింటికి మొదలు పెడితే నాలుగు ఐదు గంటల వరకు కూడా ఈ నిరసన ప్రదర్శన ఉంటుంది కలిసి వచ్చేటటువంటి బుద్ధుజీవులందరినీ కూడా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం ఇది మహిళలకు విద్యార్థులకు జరుగుతున్నటువంటి అన్యాయం చాలా మందికి ఇందులో టెక్నికల్ అంశాలు అర్థమైతలేవు రోస్టర్ పాయింట్ తీసేసిండ్రు హారిజాంటల్ రిజర్వేషన్ వర్టికల్ రిజర్వేషన్ అంటే టెక్నికల్ పాయింట్స్ అర్థమైతలేవు కానీ నిన్న మొన్న జరిగిన ఈ నియామకాలు ఈ ప్రభుత్వం చేసిన నియామకాలు పెద్ద సాక్ష్యం ఆరు వందల ఇరవై ఆరు ఉద్యోగాలు నింపితే కేవలం డెబ్బై ఏడు ఉద్యోగాలు మాత్రమే ఆడపిల్లలకు వచ్చినాయి వాస్తవానికి ముప్పై మూడు శాతం రావాలి కానీ కేవలం డెబ్బై ఏడు ఉద్యోగాలు మాత్రమే ఆడపిల్లలకు వచ్చినాయి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చాలా గర్వంగా ఇవాళ మళ్ళా మేము ఒక ఐదు వేల ఉద్యోగాలను ఇస్తా ఉన్నాం అందులో టీచర్స్ కానిస్టేబుల్స్ మెడికల్ సిబ్బంది ఇవన్నీ కూడా మేము ఇలా నింపబోతా ఉన్నామని చెప్తున్నారు నిజానికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సింగరేణి నర్సింగ్ స్టాఫ్ ఆఫీసర్సు పోలీసు ఫైర్ ట్రాన్స్పోర్టు ఎక్సైజు జైల్స్ ఇవన్నీ కలిపి ఇరవై ఎనిమిది వేల ఉద్యోగాలు ఇప్పుడు నియామక పత్రాలు ఇచ్చినారు కానీ తెలంగాణ ప్రజలందరి దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే ఈ ఇరవై ఎనిమిది వేల ఉద్యోగాలు కూడా కేసీఆర్ గారి ప్రభుత్వంలోనే నోటిఫై అయినాయి అప్పుడే పరీక్షలు అయినాయి అప్పుడే రిజల్ట్ వచ్చినాయి నియామక పత్రాలు మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది సో మీరు ఏదైతే సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినారో ఆ రెండు లక్షలల్లో ఈ ఇరవై ఎనిమిది వేలు తీసేయాల్సి ఉంటుంది ఈ ప్రభుత్వం వచ్చినాక ఇచ్చినటువంటి ఒకటే ఒక నోటిఫికేషన్ డిఎస్సి నోటిఫికేషను అది పదకొండు వేలకు ఇచ్చిండ్రు గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇదివరకే ఉన్న ఐదు ఉద్యోగాలకు ఇంకొక కొత్తగా అరవై మూడు ఉద్యోగాలు కలిపి కొత్త నోటిఫికేషన్ మళ్ళీ ఇచ్చింది తప్పితే ఇంకొకటి కాదు కానీ ఈ జివో త్రీ రద్దు చేయకుండా మీరు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిన గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇచ్చినా ఆడపిల్లలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ముందు జివో త్రీని రద్దు చేసి నోటిఫికేషన్లు ఇవ్వాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లనే ఇప్పుడు గురుకుల దాదాపు ఆరు వేల పైగా ఉన్నాయి దాన్ని అసెండింగ్ ఆర్డర్లో నింపుతూ ఉన్నారు దానివల్ల చాలా తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది ఒకటే అభ్యర్థికి రెండు మూడు ఉద్యోగాలు వచ్చినటువంటి నేపథ్యంలో ఆ అభ్యర్థులు ఉద్యోగాల్ని వదులుకోవడం అంటే రిలింక్వేష్మెంట్ అనేటటువంటి అంశాన్ని ముందుకు తీసుకొస్తే చాలా మందికి న్యాయం జరుగుతుంది కా ఆ అంశాన్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను ఎన్ఓసి తీసుకొని వచ్చినటువంటి జాబ్లలో ఒక్క జాబ్ సెలెక్ట్ చేసుకునేటటువంటి అవకాశం అభ్యర్థులకు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇంకా మిగిలిన డీఎల్ జేఎల్ లైబ్రేరియన్ టీజీటీ పీజీటీ ఇవన్నిటి కూడా నోటిఫికేషన్ ఇచ్చి త్వరలో భర్తీ చేయాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం మార్చ్ ఎయిత్న జరిగేటటువంటి ధర్నాకి పెద్ద ఎత్తున మేము సంబరాలు చేసుకోకుండా మహిళా దినోత్సవం రోజు నిరసన చేస్తూ ఉన్నాం కాబట్టి మా జర్నలిస్ట్ మిద్యులు మిత్రులు మిగతా పార్టీలు ఆర్గనైజేషన్స్ ప్రజా సంఘాలు అందరు కూడా కలిసి రావాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము థ్యాంక్ యూ జై తెలంగాణ Well, this, uh, I mean, Honourable uh, Chief Minister calling Honourable Prime Minister elder brother is a very good practice. But unfortunately, this elder brother has given nothing to Telangana. There was zero rupees given to the budget in Telangana, and that time the Chief Minister never reacted, Telangana Chief Minister. Now he is calling the Prime Minister elder brother. This only exposes the political nexus of both BJP and Congress party. We have always been trying to highlight this fact that BJP and Congress constantly are working against the interest of telangana. now they're come out in open. They're, they're exposing themselves now. so i will only say that elder brother has to have a bigger heart and give more funds to telangana and it is our chief minister's duty to extract more funds for our state. thank you. ప్రధానమంత్రి గారిని పెద్దన్నగా అభివర్ణించారు ముఖ్యమంత్రి గారు అని చెప్తా ఉన్నారు సంతోషమే ఒక కార్డియల్ రిలేషన్షిప్ ఉండాల్సిందే కానీ ఈ పెద్దన్న మరి మొన్న బడ్జెట్ లో ఒక్క రూపాయి కూడా తెలంగాణకి ఇవ్వకపోతే తెలంగాణ ముఖ్యమంత్రి గారు రియాక్ట్ అవ్వకపోవడం అన్నది చాలా దారుణం వీళ్ళిద్దరూ ఏదైతే పెద్దన్న చిన్న అని పిలుచుకుంటున్నారో బడేమియా చోటేమియా అని చెప్పి వాళ్ళిద్దరు నెక్సెస్ ఏ ఎక్స్పోజ్ అవుతా ఉంది బీజేపీ కాంగ్రెస్ ఒకటే అని మేము చెప్తా ఉన్నాం తెలంగాణ ప్రజల హక్కుల కోసం మాట్లాడేది పోరాడేది కేసీఆర్ గారే అని మేము నిరంతరం చెప్తున్నాం ఇవాళ అదే నిజమైంది ఒక్క రూపాయి అయినటువంటి ఆయన మీకు పెద్దన్న ఎట్లయితాడో తెలంగాణ ప్రజల మీద ఆలోచన చేయనటువంటి వ్యక్తి మీకు పెద్దన్న ఎట్లయితాడో మీరు తెలంగాణ ప్రజలకు చెప్పాల్సిందిగా ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇట్స్ వెరీ వెల్కమింగ్ వెరీ వెరీ వెల్కమింగ్ జడ్జ్మెంట్ బై ఆనరబుల్ సుప్రీం కోర్ట్ now uh, prevention of corruption act is directly going to be applied to even public representatives this i believe will strongly help in uh, decriminalization of politics and honorable prime minister also i have seen has tweeted welcoming the judgment and i request honorable prime minister garu to start this procedure directly from telangana state because our honorable chief minister Revant reddy garu is accused number 1 in a prevention of corruption act case so i truly hope that case is uh, quickly taken up అండ్ దెన్ యాక్షన్ థ్యాంక్ యూ సుప్రీంకోర్టు ఇవాళ ఒక తీర్పు ఇవ్వడం జరిగింది ఆ తీర్పు ఏంటంటే ఏదైతే ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ఉంటుందో అది ప్రజాప్రతినిధులకు వర్తిస్తుందా వర్తించదా అనేటటువంటి అంశం మీద ప్రజాప్రతినిధులకు కూడా ఇది వర్తిస్తుంది అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది దాన్ని ప్రధానమంత్రి గారు ఇంతాకనే ట్విట్టర్ లో స్వాగతించినారు ప్రధానమంత్రి గారు స్వాగతించినటువంటి అంశాన్ని మేము కూడా స్వాగతిస్తూ మరి ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్యూజ్డ్ నంబర్ వన్ గా ఉన్నారు ఓట్ ఫర్ నోట్ కేసులో ఆ కేసును త్వరితగతిన మరి కేంద్ర ప్రభుత్వం టేకప్ చేసి దాని ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ అప్లై అవుతుంది అనేటటువంటి అంశం సుప్రీంకోర్టు క్లారిటీ ఇచ్చింది కాబట్టి ఆ కేసును తొందరగా టేకప్ చేయాలని చెప్పి ప్రధానమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఏం క్వశ్చనే నేను అట్లాంటివన్నీ పార్టీ డిసైడ్ చేస్తావు కదా బ్రదర్ నేను డిసైడ్ చేయగలుగుతాను మా పార్టీ ఎట్లా డిసైడ్ చేస్తే అట్లా ఇప్పుడు మన రాష్ట్రంలో ఎట్లయిపోయిందంటే సోనియమ్మను ప్లీజ్ చేయడానికి సోనియామ్మ గారిని మన సంతోష పెట్టడానికి తెలంగాణ తల్లిని తీసేసి రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడము సోనియమ్మను బలిదేవతని పిలిచినటువంటి వాళ్ళే వాళ్ళ కుటుంబ సభ్యులను తెలంగాణ నుంచి పోటీ చేయాలని ఆహ్వానించడము ఇవన్నీ కేవలం రాజకీయంగా కొత్తగా ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి వాళ్ళ బాస్లను ఇంప్రెస్ చేసుకోవడానికి చేస్తున్నటువంటి అంశం తెలంగాణ ప్రజలు రాహుల్ గాంధీ గారు వచ్చినా ఇంకెవరు వచ్చినా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అన్యాయమైంది తెలంగాణకు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి మాటలు నిలుపుకుంటుందా లేదా ఈ అంశాలను చూసి ఆలోచించి పార్లమెంట్ ఎన్నికల్లో ఓటేస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను రాహుల్ గాంధీ గారు వస్తే వెల్కమ్ ప్రజలు మాత్రం కాంగ్రెస్ పార్టీ మనల్ని మోసం చేసిన విధానాన్ని గుర్తించి రాహుల్ గాంధీ గారికైనా ఎవరికైనా గా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేయాలని చెప్పి పిలిపిస్తాను అంటే ప్రధానంగా ఇవాళ కాళేశ్వరం అనేటటువంటి అంశాన్ని ముందుకు తీసుకొచ్చి తెలంగాణ రైతాంగాన్ని ఎండబెడుతున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మేము దాన్ని తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాం ఏదైనా మిస్టేక్ ఉండి ఉంటే దానికి ఇమీడియట్గా చర్యలు తీసుకొని పంట పొలాలు ఎండిపోకుండా నీళ్ళు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని నీళ్ళు ఇచ్చేటటువంటి ఆస్కారం ఉన్న మా నిజామాబాద్ లాంటి జిల్లాలోకి ఇమీడియట్గా నీళ్ళు ఇచ్చేటటువంటి ఆస్కారం ఉన్న నీళ్ళు ఇవ్వకుండా పంటలు ఎండబెడుతున్నటువంటి ప్రభుత్వ వైఖరిని మాత్రం మేము నిరసిస్తూ ఉన్నాం ఖచ్చితంగా అన్యాయం జరిగి ఉంటే అక్రమాలు జరిగి ఉంటే అవినీతి జరిగి ఉంటే యు ఆర్ మోర్ దెన్ వెల్కమ్ టు డూ ఎంక్వైరీ అని కేసీఆర్ గారి దగ్గర నుంచి మొదలు పెడితే మా పార్టీ అగ్రనాయకత్వం అంతా కూడా చెప్తానే ఉంది కానీ అది వంక చూపించి రైతులకు నీళ్ళు ఇవ్వకపోవడం మాత్రం ఇది కాంగ్రెస్ పార్టీ మూటగట్టుకుంటున్నటువంటి పాపం ఈసారి పోయేటటువంటి పంట మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ పేరు మీదనే రైతుల కన్నీళ్ళు రైతుల ఉసురు తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి తగులుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను నేనేమంటున్నా బ్రదర్ అంటే టెక్నికల్ అంశాలు ఇంజనీర్లకు వదిలిపెడదాము అందులో అవినీతి విచారణ అంశాలు విచారణ సంస్థలకు వదిలిపెడదాం కానీ తక్షణం చేయాల్సినటువంటి అంశం రైతులకు నీళ్ళు ఇవ్వాలి ఇవ్వగలిగే అవకాశం ఉంది కేసీఆర్ గారు ఇచ్చి చూపించి తిన్న రోజులు ఏం చెప్తున్నారు అప్పుడెప్పుడో పాడైందన్నారు కానీ పోయినసారి పంట ఎండబెట్టిరా కేసీఆర్ గారు ఎండబెట్టలే కదా వీళ్ళ ప్రయారిటీ కేసీఆర్ గారిని బద్నాం చేయడం తప్పితే రైతులకు నీళ్ళు ఇవ్వడం కాదు సో మేము చేసే డిమాండ్ ఏందంటే మీరు రైతులకు ఫస్ట్ నీళ్ళు ఇవ్వండి ఇచ్చిన తర్వాత విచారణ చేసుకుంటారా డ్యామ్ రిపేర్ చేసుకుంటారా అది నిపుణులు చెప్పినటువంటి అంశాలను బట్టి పాటించండి కానీ ముందు రైతులకు నీళ్ళు ఇవ్వండి ఇవ్వగలిగి ఉండి రైతులకు నీళ్ళు ఇవ్వకపోవడం అది కేసీఆర్ మీద కక్ష సాధింపు కాదు అది ప్రజల మీద కక్ష సాధింపు అవుతుంది ఆ విషయం ఈ ప్రభుత్వం గుర్తించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం నేనేమంటున్నా బ్రదర్ అయిపోయింది అయిపోయింది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో పంటకు నీరు ఇచ్చే అవకాశం ఉందా లేదా ప్రభుత్వం చెప్పాలే ఇవ్వగలిగి ఎందుకు ఇస్తలేదు పొలాలు ఎండిపోతుంటే కనబడతలేవా నిజామాబాద్లో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఓటేసిండు ఇవాళ మా నిజామాబాద్ జిల్లా రైతాంగానికి నీళ్ళు వస్తలేవు నీళ్ళు ఇడిచే ఆస్కారం ఉండి వస్తలేవు నిన్న మా ప్రశాంత్ అన్న అక్కడ మాట్లాడిండు ఖచ్చితంగా నీళ్ళు ఇవ్వాలని చెప్పి ఇవాళ మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లా మా జిల్లాలాగా అన్ని జిల్లాలలో రైతులకు కూడా పంటలు ఎండిపోయే పరిస్థితి ఉంది నీళ్ళు ఇచ్చే ఆస్కారం ఉండి ఇవ్వకపోవడం అది కేసీఆర్ మీద కక్ష సాధింపు కాదు రైతుల మీద కక్ష సాధింపు అవుతుంది కాంగ్రెస్ పార్టీ ఈ వైఖరిని విడనాడాలి ముఖ్యమంత్రి గారు కక్ష సాధింపు వైఖరిని విడనాడి ఆడబిడ్డల కోసం జీవో త్రీని రద్దు చేయాలి రైతన్నల కోసం వెంటనే నీళ్లు విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం థ్యాంక్ యూ జై తెలంగాణ బ్రదర్ బీఆర్ఎస్ పార్టీ గత సంవత్సరంన్నర క్రితమే హైకోర్టు తీర్పిచ్చింది ఈ రెండు జీవోలు రద్దు చేయండి కొత్త జీవో తీసుకురండి అని కానీ దానికి వ్యతిరేకంగా ఆడబిడ్డలకు ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ కాపాడాలని చెప్పి కేసీఆర్ గారు నిర్ణయం తీసుకొని ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వం హైకోర్టులో కేసు వేసింది మేము ఇది ఫాలో అవ్వము వర్టికల్ రిజర్వేషన్ హారిజాంటల్ రిజర్వేషన్ విత్ రోస్టర్ ఉండాల్సిందే మహిళలకు అని చెప్పి మనం బీఆర్ఎస్ పార్టీ నుండి కేసు వేసినాం సో బీఆర్ఎస్ పార్టీ వైఖరి సుస్పష్టం ఆ వేసినటువంటి కేసునే ఈ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ విత్డ్రా చేసుకొని ఆడబిడ్డల నోట్లు మట్టి కొడతా ఉంది ఈ వైఖరిని నిరసిస్తా ఉన్నాం జివో త్రీని రేవంత్ రెడ్డి గారు వెంటనే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ